కోవూరులో జరిగిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి న్యాయయాత్ర విజయవంతమైంది. పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు హెలికాప్టర్లో చేరుకున్న వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి కొప్పులరాజు, టీసీసీ అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు పరిధిలోని వివిధ నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇండియా కూటమి శ్రేణులు షర్మిలకు పూలమాలలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం కోవూరు బజార్ సెంటర్ వద్ద జరిగిన బహిరంగ సభలో వేలాది మంది సమక్షంలో వైఎస్ షర్మిల ప్రసంగించారు. ఈ సందర్భంగా ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ పార్టీలు రెండూ కూడా బీజేపీకి బానిసలుగా మారాయని షర్మిల విమర్శించారు. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అంటూ ఎద్దేవా చేశారు. అలాగే బీజేపీ ఈ దేశంలో మతాల మధ్య చిచ్చు పెడుతోందని మండిపడ్డారు. ఇక వైఎస్ జగన్ పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీలన్నీ ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయని ఎద్దేవా చేశారు. వైసీపీ ముఖ్య నాయకులంతా ఒక ముఠాగా తయారై అధికారాన్ని అక్రమాలకు వినియోగించారని విమర్శించారు. తమ వద్ద అవినీతి సొమ్ము లేదని అన్నారు. టీడీపీ వైసీపీలో తమ అవినీతి సొమ్ముతో ఒకరు ఓటుకి 5,000 రూపాయలు, మరొకరు ఓటుకి 2,000 రూపాయలు ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారని, ఆ సొమ్మంతా కూడా ప్రజల నుండి దోచుకుందే కనుక వారి నుండి తీసుకొని ఓటుకు మాత్రం హస్తం గుర్తుకు వేయాలని అభ్యర్థించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలన్నీ నెరవేరాలంటే కాంగ్రెస్ పార్టీ గుర్తు హస్తంకు ఓటేయాలని కోరారు. రాష్ట్రంలో మద్య నిషేధం చేశాక ఓట్లు అడుగుతారన్న సీఎం జగన్ ఇప్పుడు boom boom, special status, 3 capital సొంత మద్యం అమ్ముతున్నారని ఎద్దేవా చేశారు. నెల్లూరు ఎంపీగా ఒకప్పటి నెల్లూరు కలెక్టర్, కాంగ్రెస్ పార్టీ విధేయులైన కొప్పలరాజు పోటీ చేస్తున్నారని, వారు తమ తండ్రి దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఆప్తులని ఆశీర్వదించాలని కోరారు. కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా తన తమ్ముడు కిరణ్ పోటీ చేస్తున్నారని, యువకుడు, విద్యావంతుడు, ప్రజా సమస్యల కోసం పోరాడే తత్వం కలిగిన వ్యక్తి అని, తన తమ్ముడిని హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
అదేవిధంగా కోవూరు శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేసేటటువంటి ఆంధ్రుల ఆడబిడ్డ మన షర్మిలక్కకి ఇక్కడికి విచ్చేసినటువంటి సీనియర్ నాయకు కోవూరు ఓటర మహాశైలకు అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. కోవూరు మేనిఫెస్టో, ఎన్నికల మేనిఫెస్టో ఇదందరికీ కూడా విడుదల చేస్తాం. కాబట్టి కోవూరు నియోజకవర్గం పైన మాకు ప్రత్యేక దృష్టి ఉంది, అవగాహన ఉంది, యువతకి ఏం చేయాలో ఒక నిర్దేశం ఉంది, ఆశీర్వదించమంటున్నా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి మా ఇంటి ఆడపడుచు, మా ఇంటి మేనిఫెస్టో నియోజకవర్గంలో ఇఫ్కో సెజ్లో పరిశ్రమలు ఉపాధి, యువతకు ఉపాధి, ఏదైతే కోవూరు సెంట్రల్ లైటింగ్, కాబట్టి ఇట్లాంటి ముఖ్య అంశాలతో దాదాపు 25 అంశాలు, ప్రతి మేజర్ పంచాయతీలో పార్కులు, డిజిటల్ లైబ్రరీలో ఉచిత ఇంటర్నెట్ విద్య, ఇట్లా అనేక అంశాలతో కోవూరు నియోజకవర్గ మేనిఫెస్టోను రూపొందించాం. సమస్యలు లేని నియోజకవర్గాన్ని అటు పెట్టుకోండి, మీరు పెట్టుకోండి, కింద పెట్టుకోండి. సమస్యలు లేని నియోజకవర్గాన్ని చేసి చూపుతానని, పేదవాడిని, చదువుకున్న వాడిని, మీలో ఒకరిని, సర్పంచ్గా పనిచేసిన వాడిని, పార్టీ కార్యకర్తగా జెండా మోసిన వాడిని.
5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మాం. మరి ఏమొచ్చింది? మనకేం మిగిలింది? మనకేమొచ్చిందన్నా? 10 సంవత్సరాలు అయింది, అందరికీ రాజధానీలు ఉన్నాయి. మనకేముంది? పక్కన బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, హైదరాబాద్ ఉంది. మనకేముందన్నా? చేతిలో చిప్పు ఉంది, నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది. 10 సంవత్సరాలు గడిచిపోయింది, అయినా మనకు రాజధాని అని చెప్పుకోవడానికి ఒక పట్టణం లేదు. మన బిడ్డలెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడానికి అభివృద్ధి లేదు. ఏం చెప్పాడు చంద్రబాబు గారు? అమరావతిని కడతాను, సింగపూర్ను తలపిస్తానన్నాడు. 3D సినిమాలు చూపించాడు. అమరావతిని కాస్త భ్రమరావతిని చేశాడు. ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు చంద్రబాబు గారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రాజధాని కాదు, 3 కావాలన్నాడు. పోనీ మూడిట్లో ఒకటైనా చేశాడా? ఒక్కటంటే ఒక్క రాజధాని కూడా లేదు. మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఏమిచ్చారు వీళ్ళు ప్రజలకు? పోలవరం ప్రాజెక్ట్ అయిందా? రాజధాని వచ్చిందా? ప్రత్యేక హోదా వచ్చిందా? పట్టుమని కొత్త పరిశ్రమలు 10 వచ్చాయా? ఒకరోజు ఇలాగే కొనసాగితే మన బిడ్డలంతా ఉద్యోగాలు లేక ఇప్పటికే మన బిడ్డలంతా 8,000 రూపాయలు 10,000 రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇది ఇలాగే కొనసాగితే మన బిడ్డలంతా ఉద్యోగాల కోసం వేరే రాష్ట్రాలకు వలసపోతారు. మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అసలు యువతే లేని రాష్ట్రంగా తయారవుతుంది. ఇదేనా మనకు కావాల్సింది? ఎవరు బాగుపడుతున్నారు వీళ్ళ పాలనలో? రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని ఎలా చూసుకున్నాడనా? రైతుల్ని నెత్తిన పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. రైతుల కోసం ఎంతో చేశాడు రాజశేఖర రెడ్డి గారు. అది జగన్మోహన్ రెడ్డి గారు కనీసం డ్రిప్పుకు సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? ఇలాగే 5 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు మైకు పట్టుకొని నన్ను గెలిపించండి, 3,000 కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను రైతుల కోసం అన్నాడు. ఒక్క సంవత్సరమైనా రైతుల కోసం మద్దతు ధర కోసం 3,000 కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరమైనా పక్కన పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు? పెట్టలేదు. 4,000 కోట్లతో పంట నష్టపోతే పంట నష్టపరిహారానికి పక్కన పెడతానన్నాడు. ఒక్క సంవత్సరం కూడా పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది?
ఒకసారి ఆలోచన చేయండి. బిడ్డల్ని ఎక్కడ పెట్టుకున్నాడన్నా రాజశేఖర రెడ్డి గారు? గుండెల్లో పెట్టుకొని చూసుకున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు బిడ్డల్ని జీవితాలను నాశనం చేస్తున్నాడు కళ్ళ ముందే. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? 5 సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చిందన్నా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఎన్ని సంక్రాంతులు వచ్చినాయి? 5. 5 సంక్రాంతులు వచ్చినాయి, 5 సంక్రాంతులు పోయినాయి. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా? మరి ఎందుకు వేయాలమ్మా వీళ్ళ ఓట్లు? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల క్రితం చెప్పిన మాట, 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, నేను అధికారం లేకొచ్చిన 6 నెలల్లో భర్తీ చేస్తానన్నాడు. 6 నెలలు గడిచిపోయింది, 5 సంవత్సరాలు కూడా గడిచిపోయింది. 2,25,000 ఉద్యోగ ప్రభుత్వ శాఖల్లో ఈ రోజు వరకు కూడా 2,25,000 ఉద్యోగాలు అలాగే ఖాళీగా ఉన్నాయి. మరి 5 సంవత్సరాలు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా? ఏం చేసినట్టన్నా? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? 23,000 టీచర్ ఉద్యోగాలు ఉన్నాయన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి కాకముందు ఇలాగే మైకు పట్టుకొని సిగ్గు లేదా చంద్రబాబు, 7,000కే నోటిఫికేషన్లు ఇస్తున్నామని ఆ రోజు తిట్టిపోశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు 5 సంవత్సరాల తర్వాత 23,000 టీచర్ ఉద్యోగాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు భర్తీ చేయలేదు కాబట్టి. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి 6 నెలల ముందు, 2 నెలల ముందు 6,000తో ఒక దగా డిఎస్సి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ముందెందుకు ఇవ్వలేదు? ఏం చేసినట్టు? 5 సంవత్సరాలు గడిచిపోయాయి. కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు పనిచేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినట్టు? ప్రజల కోసం ఆలోచన చేస్తున్నారా వీళ్ళు? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. అయిందన్నా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను మళ్ళీ వచ్చి ఓట్లు అడగనన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా పూర్తి మద్యపాన నిషేధం? పూర్తి మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈ రోజు సర్కారు ఏది అమ్ముతే అదే తాగాలట. ఏమమ్ముతున్నారు వీళ్ళు? ప్రపంచంలో ఎక్కడా లేనివి ఇక్కడ అమ్ముతున్నారు. భూమ్ భూమట, ప్రపంచంలో ఎక్కడా లేవన్నా ఇక్కడే ఉన్నాయి. భూమ్ భూమట, 3 క్యాపిటల్ అట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట, ప్రెసిడెంట్ మెడల్ అట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారు అయ్యా అంటే అదిగో మెడికల్ లిక్కర్ షాపులు అన్ని నిలబెట్టుకున్నాను అన్నట్టుగా ఉంది.
వీళ్ళమ్మే నాసిరకం మందుకు, ఈ కల్తీ లిక్కర్కు మన రాష్ట్రంలో 25% మంది ఎక్కువ చచ్చిపోతున్నారు పక్క రాష్ట్రాలతో పోలిస్తే. లివరు, కిడ్నీలు చెడిపోయి. ఎవరైనా పట్టించుకుంటున్నారా అన్నా? ఎవరైనా పట్టించుకుంటున్నారా? అది కూడా ఓన్లీ క్యాష్ అట కదా, నో డిజిటల్ పేమెంట్స్ అట కదా. ఏమైతుందన్నా? సేల్స్ ట్యాక్స్ ఎక్కడ? స్టేట్ ట్యాక్స్ ఎంత? సెంట్రల్ ట్యాక్స్ ఎంత? ఎంత అమ్ముతున్నారు? ప్రభుత్వాలకు ఎంత పడుతుంది? మొత్తం అంతా ఒక మాఫియా లాగా తయారైంది. ఒక పాడు లేదు, ఒక పద్ధతి లేదు. ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో? దోపిడీ జరుగుతుంది, దొంగల పాలన అయిపోయింది. ఒక పక్క లిక్కర్ మాఫియా, ఒక పక్క శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా. ఎవరు ఎమ్మెల్యేలైనా ఎవరు ఎంపీలైనా మొత్తం అందరూ భూ కబ్జాలు చేస్తున్నారు, లేకపోతే మైనింగ్ మాఫియాలు చేస్తున్నారు, లేకపోతే ఇసుక, మట్టి, గ్రావెల్ దోపిడీ చేస్తున్నారు, యథేచ్ఛగా చేస్తున్నారు, పోలీసుల కళ్ళ ముందే చేస్తున్నారు. ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో? ఒక్కటైనా సరిగ్గా వ్యవహరిస్తున్నారా? కనీసం లా అండ్ ఆర్డర్ అయినా సరిగ్గా ఉందా అంటే కేజీల కొద్దీ కంటైనర్లలో వస్తుంది డ్రగ్స్ మన రాష్ట్రానికి. ఎక్కడ చూసినా గంజాయి ఉంది. మన బిడ్డల భవిష్యత్ ఏం కావాలి? మన రాష్ట్రం ఏం కావాలి? ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ బీజేపీ పార్టీ అయితే మనకు 10 సంవత్సరాలుగా అన్యాయం చేసిందో అదే బీజేపీ పార్టీతో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు. అదే బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు తొత్తయ్యారు. ఒకరిదేమో బహిరంగ పొత్తు, జగన్మోహన్ రెడ్డి గారిదేమో అక్రమ పొత్తు. ఇద్దరికీ తేడా లేదన్నా, ఇద్దరు బీజేపీ పార్టీతో కలిసే ఉన్నారు. 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీ పెట్టిన ప్రతి బిల్లును ఆమోదించాడు. ఆఖరికి మణిపూర్ ఘటనలో క్రైస్తవుల ఊచకోత జరిగినప్పటికీ కూడా, ఆఖరికి ముస్లింలకు 4% రిజర్వేషన్ తీసేస్తాము అని బీజేపీ బెదిరిస్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీకి తొత్తయ్యారు. 5 సంవత్సరాలుగా వారు కోరిందల్లా చేశారు. మరి ఇలాంటి వాళ్లకు ఎందుకు ఓట్లేయాలి? రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేకి కాదా? రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎన్నిసార్లు వ్యతిరేకించలేదు. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని అంతగా వ్యతిరేకించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కొడుకై ఉండి మణిపూర్ ఘటన సంఘటన మన కళ్ళ ముందు జరిగినా కూడా అదే బీజేపీ పార్టీకి నో కాన్ఫిడెన్స్ మోషన్ లో మళ్ళీ మద్దతు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఈయన రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడుతున్న వాడు ఎలా అవుతాడన్నా? ఒకసారి ఆలోచన చేయి. అందుకే చెప్తున్నా, ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు మనకు ఏ రకమైన హామీలు ఫుల్ఫిల్ కావు.